హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా నమస్కారములండి. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రములలో 130, 131, 132, 133 ఈ 4 స్తోత్ర అర్థములు తెలుసుకుందామండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణి. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై నమః. ఇచ్ఛా జ్ఞాన యత్న రూప గుణత్రయ స్వరూపమున కలది. సంకేత పద్ధతి యందు ఇచ్ఛ దేవి శిరస్సు, జ్ఞానము దాని అధోభాగము, క్రియ పాదములు. ఇట్లు ఆమెదు శక్తిత్రయ దేహము. వామకేశ్వర తంత్రమున త్రిపురాదేవి త్రివిధములు: బ్రహ్మ విష్ణు ఈశ రూపిణి, జ్ఞానశక్తి క్రియాశక్తి ఇచ్ఛాశక్త్యాత్మకము అని కలదు. అందు జ్ఞాన ఇచ్ఛా క్రియాశక్తులు పూర్వాపూర్వములు ఉత్తరోత్తరములకు హేతువులు. దేవి చలనాత్మక క్రియావతి. క్రియాశక్తి పంచవిధములని యజ్ఞ వైభవ ఖండం నందు కలదు. స్పంద, పరిస్పంద, ప్రక్రమ, పరిశీలన, ప్రచారములని పంచవిధములుగా విద్వాంసులచే వచింపబడెను. జగత్కారణుడైన బ్రహ్మ సృష్టికి పూనుకొన్నప్పుడు పరాశక్తియే ఇచ్ఛాశక్తి అగును. ఓం సర్వాధారాయై నమః. సర్వ ప్లస్ ఆధార, సర్వాధార, సకలము ఆధారముగా కలది లేక సకలమునందు అంతర్యామిగా ఉండునది. మరియు ఇంకొక అర్థం, సకలమునకు ఆధారమగు రూపమును కలది శ్రీదేవి. మార్కండేయ పురాణమున నిత్య అనిత్య స్థూల సూక్ష్మ మూర్తిమంత అమూర్త ఏక అనేక భూమిగత అంతరిక్షగత అన్యములన్నీయు దేవి నుండి కలుగుచున్నవే. సర్వము దేవీ స్వరూపమగును. ఓం సుప్రతిష్ఠాయై నమః. శోభనమగు ప్రతిష్ఠ, జగత్తులకు అధిష్టానము గలది. సుప్రతిష్ఠ అను 20 అక్షరముల ఛందోరూపమును గలది. అవిద్యా బలముచే ఆరోపిత జగత్తు నివృత్తి పర్యంతము సుష్ఠుగా అచట దృఢతరముగా ఉన్నది. ఓం సదసద్రూపధారిణ్యై నమః. సత్ అనగా వ్యావహారిక సత్యము లేక పారమార్థిక సత్యము. అసత్ అనగా తుచ్చము. దీని రూపములను ధరించినది, ప్రకాశింపజేయనది అమ్మవారు అనగా సద సద్విషయ జ్ఞాన రూపధారిణి. ఓం అష్టమూర్త్యై నమః.
మత్స్యపురాణంలో ఇలా ఉందన్నమాట. లక్ష్మీర్మేధా ధరా పుష్టి గౌరీ తుష్టి ప్రభాధృతి ఏతాభిః సాహితనుభి రష్టాభిర్యాం సరస్వతి అని కలదు. ఈ అష్టతనువులు మంత్రములచే ఉంటాయి. యోగశాస్త్రమున గుణభేదము వలన ఆత్మమూర్తి అష్టవిధములుగా చెప్పబడుచున్నది. జీవాత్మ, అంతరాత్మ, పరమాత్మ, నిర్మల శుద్ధాత్మ, జ్ఞానరూపాత్మ, మహాత్మ, భూతాత్మ అని అష్టవిధములు. అట్టి అష్టవిధముల ఆత్మమూర్తులను కలది శ్రీమాత. పృథివ్యాది పంచభూతములు, సూర్యచంద్రులు, జీవుడు అష్టమూర్తులు. అట్టి అష్టమూర్తులు కలది శ్రీమాత. లేక శక్తి రహస్య అనుసారము పంచభూత సూర్య చంద్ర స్వర్గములు అష్టమూర్తులు. విష్ణు పురాణానుసారము పంచభూతములు, సూర్యచంద్రులు, దీక్షితుడైన బ్రాహ్మణుడు అష్టమూర్తులు. వీరి భార్యలు క్రమంగా సుకేశి, సోమ, స్వాహ, పరాశివ, దితి, సువర్చల, దీక్ష, రోహిణి. వీరి కుమారులు క్రమముగా లోహితాంగ, శుక్ర, జీవ, స్కంద, స్వర్గ, శని, సంతాన, బుధులు. లింగపురాణమున అష్ట ప్రకృతులు దేవీ రూపములు. భగవద్గీతలో పృథివీ, జల, అగ్ని, వాయు, ఆకాశ, మనో, బుద్ధి, అహంకారములు అష్ట ప్రకృతులు. దేవి అష్టమూర్తులు కలది, లేక కులాష్టక రూపము కలది. సమయార స్మృతి యందు గణిక, శౌండికి, కైవర్తి, రజకి, తంత్రకారి, చర్మకారి, మాతంగి, పుంశ్చలి అని అష్టవిధ స్త్రీమూర్తుల నామములు కలవు. అనంగ కుసుమాదులు. అనంగ కుసుమాదులు 8 మంది. అవి ఏంటంటే అనంగ కుసుమ, అనంగ మేఖల, అనంగ మదన, అనంగ మదనాతుర, అనంగరేఖ, అనంగ వేగిని, అనంగాంకుశ, అనంగమాలిని. అష్టమాతృకలు 8 మంది. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ, మహాలక్ష్మి. అష్టమాతృకలు. జ్ఞానేంద్రియ, కర్మేంద్రియ, మనోబుద్ధ్యాదులు, ప్రాణపంచకము, భూత పంచకము, కామ కర్మ విద్యలు అష్టములు. అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత. ఓం అజాజైత్రే నమః.
అవిద్యారూప జ్ఞానమును నశింపచేయునది శ్రీమాత. మూల ప్రకృతి యొక్క జ్ఞానమును జయించినది శ్రీమాత. ఓం లోకయాత్రా విధాయిన్యై నమః. చతుర్దశ భువనముల సృష్టి సంరక్షణ లయాదులను యాత్రను విధించు శీలమును కలది శ్రీమాత. ప్రాణుల పూర్వకర్మ ఫలానుకూల జన్మ ప్రాప్తిని వసుగుచు తత్పూర్వ వాసనానుకూల వర్తనా అవకాశములను ఇచ్చుచున్నది. స్వర్గాది లోకయాత్రలను విధించినది. కర్మానుసార లోకప్రాప్తిని కలిగించినది. యోగులకు ఆత్మలోక ప్రదానము చేయనది శ్రీమాత. సాంసారిక సహజ లౌకిక వైదిక నిత్య కర్మానుష్ఠానములను వసుగునది అమ్మవారు. ఓం ఏకాకిన్యై నమః. ద్వితీయ రాహిత్యము వలన ఏకాకిని. దేవీ పురాణంలో ఇలా ఉంది. ఆమె ఒక్కతియే లోకములను లయించును, ఒక్కతయే రక్షించును, ఒకతయే విశ్వమును సృజించును అని. ఓం భూమరూపాయై నమః. భూమ బ్రహ్మమే అగుట వలన బ్రహ్మరూపిణి లేక భూమ అనగా బహు అని నిష్పత్తి. ఉమాదేవి భూమా అగుచున్నది. ఒకటియు అనేకము అని కలదు. ఓం ద్వైతవర్జితాయై నమః. పూర్వమున్న ద్వైతం నుండి తొలగుట కాదు, అసలెప్పుడును ద్వైతం లేనిది ద్వైతవర్జిత. ద్వైత భావము తాత్వికము కాదు, సార్వకాలికము కాదు. అట్టి భేదం లేనిది శ్రీమాత. ఐక్యస్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద బలిప్రియ. ఓం అన్నదాయై నమః. జనులకు అన్నమును ఇచ్చినది. ప్రాణులకు వారి పూర్వకర్మ ఫలానుకూలము ఎవరికెట్టు అన్నము లభింపవలైనో అట్టి అన్నమును ప్రాప్తింపచేయునది శ్రీమాత. ఓం వసుదాయై నమః. వసు అంటే ధనము మరియు రత్నము అని అర్థము. ధనాన్ని రత్నాలను ప్రసాదించినది. వసు సువర్ణమిచ్చినది. ఓం బ్రహ్మాత్మైక్య స్వరూపిణ్యై నమః. బ్రహ్మ చైతన్యముతో జీవుని యొక్క ఐక్యమును నిజరూపమున కలది శ్రీమాత. ఓం బృహత్యై నమః. గొప్పదానికంటే గొప్పది బృహతి లేక 36 అక్షరములు గల బృహతి ఛందస్సును రూపముగా కలది శ్రీమాత. ఛందస్సులందు నేను గాయత్రిని. ఓం బ్రాహ్మ్యై నమః.
అవిద్యాతిరిక్త జ్ఞాన రూపమున కలది వాగ్రూపిణి సరస్వతి స్వరూపురాలు. ఓం బ్రహ్మానందాయై నమః. బ్రహ్మమే ఆనందముగా కలది లేక బ్రహ్మానందమున కలది శ్రీమాత, మహానందమున కలది అని అర్థం. ఓం బలిప్రియాయై నమః. నివేదనకు అర్హమైన ఉపాహారం ఏదైనను బలి అనబడును. సంప్రదాయగత వేద విహిత అర్చన వేళల త్యాగపూర్వక నివేదనము బలి. అర్చన సమయమున బలిదానము కూడా ముఖ్యోపచారమే. అహంకార మమకార అరిషడ్వర్గములను త్యాగము చేయుట బలియే. ఇష్టదేవతా సన్నిధిని ఆత్మార్పణము చేయుటను బలియే. ముఖ్య దేవతా ప్రీత్యర్థముగా ఉపాంగ దేవతా భూతజాలమునకు అర్పించు బలులు పాయసాన్నమాష పిష్ట రూపకములు. వైశ్వదేవమునందు భోజనమునకు పూర్వము చిత్రాగుప్తాదులకు బలులు కలవు. ఈ అన్ని బలులందును దేవి ప్రీతి కలది. భాషారూపా బృహస్సేనా భావాభావ వివర్జిత సుఖారాధ్య శుభకరీ శోభన సులభాగతి. ఓం భాషారూపాయై నమః. శ్రీమాత మాతృకావర్ణ రూపిణి. భాష మాతృకావర్ణ రూపమే, అందుచేత దేవి భాషారూప. భాషలు అనేకములున్నను అన్నిటి యొక్క ప్రయోజనము ఒక్కటే. భాషలకు విచక్షణ భేదము అక్కరలేదు. సకల భాషారూపిణి దేవి సరస్వతి మూర్తి విశేషము వాగ్రూపిణి. ఓం బృహత్సేనాయై నమః. అపార చతురంగ బలమును కలది శ్రీమాత. బ్రహ్మ విష్ణు రుద్రాది అనంత పరివార దేవతా సమూహము కలది. అసంఖ్యాక శక్తి సేనా సమేత దేవి చిత్తలా స్వరూపిణి పరదేవత. వేదములు అనంతములు, వేదమంత్రములు అనంతములు. ఈ మంత్రములన్నీ దేవీవరములే. అందుచేత ఆమె బృహత్సేన. ఓం శుభకర్యై నమః. పుణ్యమునే చేయనది శ్రీమాత. మోక్షము అత్యంత శుభముగాన మోక్షాన్ని ఇచ్చినది. భక్తులకు కామితార్థ శుభములను ఇచ్చినది. సగుణోపాసన వలన ఐహిక శుభములను మోక్షమును ప్రసాదించినది. మోక్షాది పురుషార్థ రూపత్వం వలన శోభన సుఖోపాస్యత్వం చేత సులభగతి పొందదగిన స్థానము గతి, పొందదగిన ఫలము జ్ఞానము ఉపాయము గాని అగుచున్నది. గతి అనగా మార్గము, దిశా జ్ఞానము, యాత్ర ఉపాయమని విశ్వకోశము. కూర్మ పురాణమున దేవియే సర్వభూతములకు గతుల యందు ఉత్తమ గతి అని కలదు. Bye friends, see you in the next video.